తనపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిరాధార ఆరోపణలు చేయడం ఒక అభిమానిగా తనకు చాలా బాధ కలిగిందని YCP యువజన విభాగం నాయకుడు జక్కంపూడి గణేష్ ఆవేదన చెందారు. గాడాలలో మూడు బిల్డింగ్స్లో బెట్టింగ్ రాకెట్లు నడుపుతున్నట్లు పవన్ కళ్యాణ్ ఆరోపించడం శోచనీయమన్నారు. కోరుకొండలో శనివారం రాత్రి జరిగిన వారాహి సభలో పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలపై గణేష్ స్పందిస్తూ స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాలులో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను నడుపుతున్నట్లు పదే పదే విమర్శలు చేస్తున్నారని, చివరకు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివేసి పవన్ కళ్యాణ్ కూడా ఇదే రకమైన విమర్శలు చేయడం దారుణమని ఆయన పేర్కొన్నారు. పవన్ చేసిన ఆరోపణల నేపథ్యంలో దమ్ముంటే ఆధారాలతో నిరూపించాలని డిమాండ్ చేస్తూ గత రాత్రి గాడాలలో మూడు గంటల పాటు బైఠాయించానని ఆయన గుర్తు చేశారు. తన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ఒక సమున్నత ఆశయంతో రాజకీయాలు నడిపారని, ఆ ఆశయాలను కొనసాగించడానికి తాము రాజకీయాల్లోకి ప్రవేశించి ప్రజల కష్టసుఖాలలో పాలు పంచుకుంటున్నామే తప్ప ఆస్తులు కూడబెట్టుకోవడానికి రాజకీయాలలోకి రాలేదని గణేష్ స్పష్టం చేశారు.
పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద స్పందించడం కోసం ఈ రోజున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్నటి రోజున ఎవరో రాసేటటువంటి స్క్రిప్ట్ని చూసి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలను, ఆరోపణలు మా కుటుంబం మీద పవన్ కళ్యాణ్ గారు చేయడం నిజంగా కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి మా కుటుంబం మీద పూర్తిగా అవగాహన లేకపోతే చిరంజీవి గారిని అడిగితే మా కుటుంబం కోసం చెప్తారు. మా కుటుంబం ఎంత కమిటెడ్గా ప్రజల్లో ఉంటుందో, నాన్న కోసం, నాన్న లెగసీని కంటిన్యూ చేయడం కోసం మేము పరితపించేటటువంటి విధానం ఆయనకు బాగా తెలుసు. ఇంకా చెప్పాలంటే ఈ జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చెప్పిన అడిగినా చెప్తారు, లేదా జనసేనలో ఈ రోజున కీలకంగా పాత్ర వహిస్తున్నటువంటి జిల్లా నాయకులు ఎవరినైనా సరే మా కుటుంబం విధి విధానాలు ఏంటి అనేది, రాజకీయంలో విలువలతో ఏ విధంగా ఉంటామనేటటువంటి విషయాన్ని చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా విలువల కోసం మాట్లాడే ముందు ఆయన ఒక ఫోర్ ట్వంటీ గారిని పక్కన పెట్టుకుని ఉద్యోగాల పేరుతో ఎంతో మందిని మోసం చేసి జైళ్ళకు వెళ్ళినటువంటి భార్యాభర్తల కోసం ఆయన గొప్పగా మాట్లాడటం నిజంగా కూడా హాస్యాస్పదం. ఇదే బత్తుల బలరామకృష్ణ ఏవైతే నీతులు చెప్తా ఉన్నాడో, జపాన్లోని ఆస్ట్రేలియాలోని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి రెండు వేల ఎనిమిదిలో మోసం చేసి సెంట్రల్ జైలు కూడా చేసినటువంటి వ్యక్తి. ఇందులో ప్రప్రథముడు ఏ వన్ బత్తుల బలరామకృష్ణ అయితే, ఏ టూ ఆయన సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారు. ఇది నేను చెప్తున్న మాట కాదన్నా, ఆనాటి రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇద్దామని చెప్పి జిరాక్స్ కూడా తీయించడం జరిగింది. ఇందులో వారు ఎవరెవరినైతే మోసం చేశారో విక్టిమ్స్తో సహా, బాధితులతో సహా పేర్లన్నీ రాసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక కాపీ మీకు ఇస్తాం. అదేవిధంగా ఈయన విలువల కోసం మాట్లాడుతున్నప్పుడు మరి మేడా గురుదత్ లాంటి ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎన్నో సేవలు అందించినటువంటి కుటుంబం వాళ్ళది. అటువంటి వ్యక్తికి ఈ రోజున సీటు ఇవ్వకుండా ఇటువంటి ఫోర్ ట్వంటీని ప్రోత్సహించారంటే మరి దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటో కూడా తెలుసుకోవాలని నాకు. అదేవిధంగా ఈ రోజున రాజకీయాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీరు ఒకటికి రెండు సార్లు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పట్ల మీకున్నటువంటి గౌరవాన్ని అంతమందిలో చెప్పారు కాబట్టి చెప్తా ఉన్నాను. కేవలం రాజకీయాల్లో ఉన్నది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాలు ముందుకు తీసుకుని వెళ్ళడం కోసం తప్ప ఎటువంటి ఆస్తులు కూడబెట్టుకోవడానికో ధనం సంపాదించుకోవడానికో మాత్రం కానే కాదు. ఇసుక, మట్టి, మైనింగ్ ఇవన్నీ చెప్తా ఉన్నారు. అన్న ఈ రోజున నేను ఏదో గణాంకాలతో చెప్పట్లే, ఆధారాలతో పాటు మీ అందరికీ చూపించగలను. ఇరవై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది రాజనగరం నియోజకవర్గంలో. అదేవిధంగా దానికోసం అని చెప్పి పదిహేను వందల ఎకరాలు భూమిని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయడం జరిగింది. రాజమండ్రిలో వాళ్ళకు కూడా ఎంతో మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి విషయం ఈ మీడియా సోదరులందరికీ కూడా తెలుసు, మా నియోజకవర్గంలో ఉంటారు. అదేవిధంగా రైతులు కూడా ప్రతి గ్రామంలో దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు పైచిలుకు వెచ్చించి కొంత రోడ్లను వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదో ఒక మంత్రం వేస్తానో తంత్రం వేస్తానో జరిగిపోయేటటువంటి విషయాలు కాదు. ఖచ్చితంగా అక్కడ అభివృద్ధి జరగాలి అంటే దానికి తగ్గ మట్టి ఇసుకని తీసుకొని వెళ్ళి ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం, కనీస అవసరం, కనీస అవగాహన అందరికీ తెలిసిందే. ఈ స్థాయిలో అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతూ ఉందో ఖచ్చితంగా అక్కడ మట్టి ఇసుకతో మనకి పని ఉంటుంది. దాంతో చక్కగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆధారాలతో కంటికి కనిపించేలాగా తీసుకుని వెళ్ళి చూపించినటువంటి దమ్ము మాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అంటూ ఉన్నారు. ఇదైతే నిజంగా చాలా చాలా బాధగా ఉంటుంది నాకు. ఎప్పుడు ఇవే మాటలతో నన్ను దూషిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఇంతమంది మీడియా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. రాజానగరం పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఊరుకొండ పోలీస్ స్టేషన్లో కానివ్వండి, సీతారాం పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఒకసారి వెళ్ళి మా కుటుంబం కోసం మాట్లాడటానికి వేరే అంశాలు ఏమీ దొరక్క వీళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని దుష్ప్రచారం చేస్తే ప్రజల్లో ఎంతో కొంత మైనస్ అవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఒక దురాలోచనతో నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఇష్టంగానే ఈ బత్తుల బలరామకృష్ణ వెళ్ళి స్క్రిప్ట్ తయారు చేసి ఇలా మాట్లాడితేనే నాకు మైలేజ్ వస్తుంది సార్, నేను ఎమ్మెల్యే అవ్వగలుగుతాను, నేను నాలాంటి వాళ్ళందరూ ఎమ్మెల్యే అవుతేనే రేపు మీ పార్టీ గెలుస్తుంది అని చెప్పి అయిష్టంగానే ఒప్పించుంటాడేమో అన్నది నా యొక్క ఆలోచన. నేనైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నిజ నిర్ధారణ లేకుండానే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒకటి మాట్లాడద్దాం కదా అని మాట్లాడేసి ఉంటాడని అనుకుంటున్నాను.